అండి, నేను మీ విజయ. గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. పూరీలు మనం రకరకాలు తింటాం. అన్ని మామూలు పూరీలు అయితే రోజు తింటాము, వారం కోమాట చేసుకుంటాము. కానీ ఇలా ఎప్పుడైనా గ్రీన్ పూరి తిన్నారా? గ్రీన్ పూరి ఎలాగా అనుకుంటున్నారా? ఇది చాలా హెల్దీ పాలకూర పూరి అండి. Palak Poori అంటారు దీన్ని. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా పొంగిందో చూసారా. ఇది బాక్స్లోకి, పిల్లలు టిఫిన్ బాక్స్లోకి, మన ఇంట్లో కిటీ పార్టీలో ఏమైనా పార్టీ అయినా చిన్న చిన్న ఫంక్షన్లు ఏమైనా అవుతే ఇలా చేశారనుకోండి, ఆహా అందరూ ఎంతో ఇష్టపరంగా తింటారు. ఇది చాలా బాగుంటుంది, చాలా వేగం కూడా అయిపోతుంది. ఇది ఒక వెరైటీ అండి. ఎప్పుడు ఒకే రకం పూరి తిని తిని పిల్లలు పెద్దవాళ్ళందరూ బోర్ అయిపోతారు. మనం కూడా చేయడానికి బోర్గా అనిపిస్తుంది. సో ఇలా చేసుకోవచ్చు. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. చూడండి, దీనికోసం 3 కట్టలు పాలకూర తీసుకున్నాను, బాగా కడుక్కున్నాను. ఇది ఇప్పుడు ఏం చేస్తానంటే చూడండి, గ్యాస్ ఆన్ చేసుకున్నాను, దీంతో నీళ్ళు పెట్టుకున్నాను, నీళ్ళు ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే అందులోని ఇదిగో ఈ పాలకూర వేసేస్తాను. వేసి కొంచెం ఉడకపెట్టుకోవాలి, బాగా కాదు, ఒక రెండు నిమిషాలు. చూడండి, ఉడుకుతున్న నీళ్ళలో వేయాలి. ఇది ఒక 2 నిమిషాలు ఇది ఉడుకు రావాలి. మరీ ఉడకపెట్టకూడదు, మరీ ఉడకపెట్టేసామనుకోండి నల్లగా అయిపోతుంది. అందుకని కొంచెం ఒక 2 నిమిషాలు ఇది ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసేసి చల్లటి నీళ్ళలో వేసేయాలి. అలా చేస్తే దీని గ్రీన్ కలర్ గ్రీన్గానే ఉంటుంది, లేకపోతే ఎర్రగా అయిపోతుంది అది. ఎప్పుడు కూడా పాలకు ఉడకపెట్టినప్పుడు పాలకూర ఎక్కువ ఉడకపెట్టకూడదు, కొంచెం ఉడకపెట్టేసి చల్లటి నీళ్ళలో వెంటనే తీసేయాలి. సరే, 2 నిమిషాలు అయిపోయింది, పాలకూర ఉడికిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను, చేసి ఇది తీసేస్తున్నాను. ఒక గిన్నెలోకి ఇవి తీసేసుకోవాలి. తీసుకొని చల్లటి నీళ్ళల్లోకి ఒక 2 నిమిషాలు ఉంచాలి. చూడండి, పాలకి ఐస్ నీళ్ళు వేసాను, అంటే ఫ్రిడ్జ్లోంచి నీళ్ళు తీసి వేసాను, చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక మిక్సీ జార్ తీసుకుంటాను. అందులోని వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, మీకు ఎంత కారం కావాలంటే అంత పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఈ నీళ్ళలోంచి తీసి, నీళ్ళతో వేయకూడదు, నీళ్ళలోంచి తీసి ఇది పేస్ట్ చేయాలి. ఈ పాలకూర పేస్ట్ చేయాలి. అండి, పాలకూర రుబ్బేసాను. ఇదిగో అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ కాదు. అందులోనే గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండిలో పాలకూర వేసారనుకోండి మీకు తక్కువ అయిపోతుంది, అది కలర్ కూడా మారిపోతుంది. అందుకని పాలకూరలోనే గోధుమ పిండి వేసుకోండి, ఎంత సరిపోతుందో అని.
కొంచెం కొంచెం పిండి వేస్తూ కలపాలి. కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, పూరీలు కదా. పూరీలు సరిపడ అంత పిండి వేసుకొని కలుపుకోవాలి. మరి పలుచగా ఉండకూడదు, చపాతీల పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి పిండి. ఆల్మోస్ట్ ఒక కప్పు పిండి పట్టిందండి దీనికి. 3 కప్పులు, 3 కట్టలు పాలకూర. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి, ఇంత గట్టిగా కలుపుకోవాలి. సరే, ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది పక్కన పెట్టి. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఒక రొట్టెల పీట పెట్టుకున్నాను. అందులోని ఇది పూరికి కావాల్సినంత సైజు తీసుకొని పిండి ఇది ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఒత్తకూడదు. పూరి ఎప్పుడు పలుచగా ఒత్తకూడదండి. పలుచగా ఒత్తారంటే నూనె గట్టిగా అయిపోతాయి. కొంచెం దలసరిగా ఒత్తారనుకోండి పొంగుతాయి. పలుచగా ఒత్తితే మాత్రం పొంగవు. చూసారా, ఇంత దలసరిగా ఉండాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి. ఎలా కావాల్సినా పర్వాలేదు, మీ ఇష్టం ఏ సైజ్ చేసుకున్నా. పిల్లలు బాక్స్లోకి రావాలి అంటే కొంచెం చిన్న సైజ్ చేస్తేనే బెటర్. ఇంకో చూసారా, ఇంత థిక్నెస్ ఉండాలి. ఇలా అన్నీ ఒత్తుకొని కొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులో నూనె వేసాను. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు అందులో పూరి వేస్తాను. పూరిని వేయగానే నొక్కకూడదు. ఒక 2 సెకండ్లు అయిపోగానే అప్పుడు మీద నుంచి కొంచెం ఇలా నొక్కాలి. నాలుగు పక్కల నుంచి నొక్కారనుకోండి పూరి ఎంతో బాగా పొంగుతుంది. చూసారా, అగో ఇది బాగా పొంగుతుందండి. వెంటనే నొక్కేసారనుకోండి పూరి పొంగదు. ఇలా పెట్టి తీసేయాలి. వేసేనా, ఇగో చూడండి, కొంచెం నొక్కండి, నొక్కగానే పొంగుతుంది. రెండు పక్కలా కొంచెం కాలనీయాలి. కాలేక ఇలా తీసేయాలి. ఒక మాటే 2 3 వేసేయకూడదు. వేసారంటే అంటుకుపోతుంది, అంటుకుపోయి రాదు. ఒక్కొక్కటి వేసుకో వెళ్ళాలి పూరీలు ఎప్పుడూను.
రెండోది, పూరీకి జ్ఞాపకం ఉంచుకోండి ఏంటంటే పూరీకి ఎప్పుడు నూనె హైలో ఉండాలండి. గ్యాస్ హైలో పెట్టి పూరీ చెయ్యాలి, లేకపోతే అది పొంగవు. పొంగే సిమ్లో కనిపెట్టారనుకోండి నూనె కూడా పీల్చేస్తుంది. హైలో ఉంటే నూనె కూడా పీరవదు అది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను, ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒకటండి, పాలకూర పూరీలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా పొంగాయో చూడండి. మెత్తగా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీను. మీ ఇంట్లో కిట్టి పార్టీ అవనండి, ఇది ఏదైనా అవనండి, పిల్లలు బర్త్డేకి చేయొచ్చు, స్కూల్లో డబ్బాకి పెట్టొచ్చు, డబ్బాలో పెట్టొచ్చు, ఆఫీసులకి పెట్టొచ్చు. చాలా బాగుంటాయండి, ఎప్పుడు వెరైటీగా ఉంటాయి. మరి మీరు కూడా చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్లో ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.